Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel DeRe Diaries. So ఈరోజు నేను కాకరకాయ ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోస్ అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. లేట్ చేయకుండా కాకరకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామా? చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ కాకరకాయ ఉల్లికారం తిన్నారంటే అస్సలు మర్చిపోలేరు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇంత టేస్టీ రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? కాకరకాయలను ఒకసారి నీట్గా వాష్ చేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఈ కాకరకాయలని ఎండ్స్లో కట్ చేసుకొని తర్వాత ఇలా కొంచెం ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న కాకరకాయలు అన్నీ ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మధ్యలో పార్ట్ కూడా తీసేయాలి. ఇలా అన్ని పీసెస్లోకి మిడిల్లో పార్ట్ తీసేసుకొని పెట్టుకోవాలి ఫస్ట్. చూసారు కదా, పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాక ఇప్పుడు మనం కాకరకాయ ఉల్లికారంలోకి ఉల్లికారం స్టఫ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక two to three tablespoons of oil, అలానే కొద్దిగా జీలకర్ర అండ్ ఒక లార్జ్ సైజ్ ఆనియన్ ఇలా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
ఉంది.
ఆనియన్ లైట్గా సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయలు అలానే వెల్లుల్లి అన్నీ ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఈ పచ్చిపప్పులు ఫ్రై అయ్యే వరకు లైట్గా ఫ్రై చేసుకొని దీన్ని చల్లారాక మిక్సీలోకి తీసుకోవాలి. మిక్సీలోకి తీసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొద్దిగా గరం మసాలా మసాలాలు అన్నీ వేసుకొని ఒకసారి పేస్ట్ చేసుకుంటే ఇలా అవుతుంది. ఈ స్టఫ్ని ఇప్పుడు మనం కాకరకాయ మధ్యలోకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ తీసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నిటినీ దీంట్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ కాకరకాయ ముక్కలు అనేది గట్టిగా ఫ్రై అవ్వకుండా లోపల సాఫ్ట్గా ఉండి బయటికి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. సో చూసుకుంటూ మెల్లిగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా ఈ మాత్రం ఫ్రై అవుతే సరిపోతుంది.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా ఉల్లికారం, ఆ ఉల్లికారం దీంట్లో నీట్గా స్టఫ్ చేసుకోవాలి మధ్యలో. ఇలా ఒక్కొక్కటిగా అన్ని కాకరకాయ ముక్కల్లోకి స్టఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా రెసిపీ కంప్లీట్గా ప్రిపేర్ అవ్వకముందే ఎంత యమ్మీగా కనిపిస్తుందో. మళ్ళీ సేమ్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చెనగపప్పు, కొద్దిగా మినప్పప్పు అండ్ అలానే ఎండుమిర్చి, రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అన్నిటినీ దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ అలానే కాకరకాయలోకి స్టఫ్ చేసుకున్నాక మిగిలిపోయిన ఉల్లికారం పేస్ట్ని కూడా దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన కాకరకాయ ఉల్లికారం రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తింటే మాత్రం ఆహా అనక తప్పదు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేసి పెట్టండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా అడిగి మరీ పెట్టించుకొని తింటారు. అండ్ అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెసిపీ చూసి నచ్చిన వాళ్ళు డెఫినెట్గా లైక్ అండ్ షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేడి వేడి అన్నంలో కాకరకాయ ఉల్లికారం అలానే కొద్దిగా నెయ్యి చల్లుకొని తింటుంటే ఉంటుంది, ఆహా, అస్సలు మర్చిపోలేరు. రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.